ఆయన వామపక్ష భావజాలం కలిగిన వ్యక్తి.
అవును, ఒక వ్యక్తి.
కమ్యూనిస్ట్ పార్టీలో, సిపిఎం పార్టీలో ఆయన అక్కడ ప్రజల హితం కోరి పనిచేస్తున్నారు అని ఆయన చంపేసిన సందర్భంలో ఆ కాలనీకి సంబంధించిన ఒక మహిళ, నా కొడుకు కూడా గంజాయికి బానిసయ్యాడు, ఈ గంజాయి దురాగతాన్ని రూపుమాపటానికి పెంచలయ్య అన్న ఎంత కష్టపడ్డాడో మాకందరికీ తెలుసు, మమ్మల్ని చైతన్యపరిచాడు, పిల్లలకి మంచి చెప్తా ఉన్నాడు, ఈ వ్యాపారం చేస్తున్న వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేశాడు ఆయన, అందుకే కసిగట్టి క్రూరంగా ఆయన హత్య చేశారని చెప్పని.
ఓకే.
అంటే ఆమె ఎంత బోల్డ్గా తన కొడుకు కూడా ఈ వ్యసనానికి బానిసయ్యాడు, మాలాంటి వాళ్ళని బాగు చేయటం కోసం ఆయన పాటుపడ్డాడు అని చెప్పని.
దానికి బానిస అయిపోయాడు.
మరి అటువంటి వ్యక్తి మీద దాన్నే ఉపాధి అవకాశంగా మలుచుకొని దానికోసం గ్యాంగులు మెయింటైన్ చేస్తా, దాని ద్వారా షార్ట్ కట్లో డబ్బులు సంపాదించుతా, ఈ డబ్బులు నడ్డు పెట్టుకొని రాజకీయపరమైన పైరవీలు, బ్రోకర్ వ్యవహారాలు ఇవన్నీ సాగించే వాళ్ళకి ఇటువంటి వాళ్ళని చూస్తే ఎక్కడ లేని కోపం వస్తుంది. అరే వీడేట్రా మన వ్యాపారానికి అడ్డు తగులుతా ఉన్నాడు, మనకు వచ్చే ఆదాయాన్ని వీడు గండి కొడతా ఉన్నాడు, వీడిని వేసేస్తే పోలా అంటే అతను ఒక వ్యక్తిగా మనం నడుస్తూ ఉన్నప్పుడు ఒక్కోసారి మన చెప్పులో నుంచి చిన్న చిన్న ఏమైనా ముళ్ళు అలాంటివి ఏమైనా గుచ్చుకుంటే, లేదా మన చెప్పులో రాయి ఉంటుంది, ఏం చేస్తాం, మన ప్రయాణానికి ఆటంకంగా ఉంది అని చెప్పని ఒకసారి ఆ చెప్పు తీసి ముళ్ళుంటే లాగేస్తాం, లేదు రాయి లాంటిది ఉంటే దులిపేసి మన ప్రయాణాన్ని మనం కొనసాగిస్తాం.
రాయో ముళ్ళో ఏదో గుచ్చుకో పీకేస్తాం.
ఈ క్రమంలో చెప్పులో రాయో ముళ్ళు అయితే తీసేస్తావు, కానీ అక్కడ నీ ప్రయాణానికి అడ్డు రాట్లా, నీ దుర్మార్గానికి అతను అడ్డొస్తున్నాడు, నీ అక్రమ సంపాదనకు అతను అడ్డొస్తున్నాడు.
అవును.